Very good morning. అందరికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. గొప్ప దేవుడు, అద్భుతకార్యుడు, ఆశ్చర్యకార్యుడు, గత రాత్రికాలం అంతా మనందరినీ ఆయన సన్నిధిలో భద్రపరచుకొని మరొక మంచి దినం లేక ఆయన మనల్ని ప్రవేశింపజేసిన విధానానికి ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవదేవునికి వెళ్ళిన స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగనే మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు దేవుడు మనకిచ్చిన గొప్ప వాగ్దానం దానియేలు గ్రంథం 11వ అధ్యాయము 33వ వచనం. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. తమ దేవుని ఎరుగువారు బలమును కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దేవుణ్ణి నమ్మిన బిడ్డలు, దేవుణ్ణి తెలుసుకున్న బిడ్డలు వారికి ఉన్న దాంట్లోనే గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేసే ఆ దేవదేవుడు చేసే మనకి అంత ఇది మనకి కలిగితే, ఇదిగో నేను ఇది చేయాలి దేవా, నేను ఈ కార్యక్రమం చేయాలా, నేను వీరికి సాయం చేయాలని మన మనసులో కన్నా అనుకొని మనం దేవుణ్ణి కానీ వేడుకుంటే తప్పక దేవదేవుడు మన ద్వారా ఎంతోమందికి ఆర్థికంగా కానీ, తర్వాత మన శాయశక్తుల వారికి కావాల్సిన ఆహార విషయాలు అయితేనేమి, ఏ విషయాలు అయితేనేమి ఆయన సాయం చేసేసాడు. అలాగే ఎంతోమంది బిడ్డలు దేవుని ప్రార్థించి, దేవునికి మొరపెట్టి, దేవునిలో ఉండి ఆయనకి ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తున్నారు. వారి కుటుంబాలను దేవుడు ఎంతగానో ఆశీర్వదించి కాపాడుతూ ఉన్నాడు. అది మనం చూస్తూనే ఉన్నాం. అలాగనే దానియేలు ప్రార్థిస్తే దానియేలుకి ఎన్ని గొప్ప కార్యాలు జరిగినాయి, గొప్ప కార్యాలు జరిగినాయి. దేవుడు దానియేలు ఎంతగానో ఆశీర్వదించింది. సింహ బోన్లో పడేసినా కానీ దానియేలుని సింహాలు ఏం చేయకుండా దానియేలుని కాపాడగలిగింది ఆ దేవదేవుడు, ఆ దేవదూతల్ని. ఆ వాక్యం కూడా మనం చదువుకుందాం. అప్పుడు అతడు దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకునవలెనని నీ మనసును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకుని ఆ మొదటి దినమునే మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. దేవుడు అలా గొప్ప కార్యాలు దేవుడు దానియేలు అంతటా రాజు ఆజ్ఞయగా బంట్రోతులు దానియేలును పట్టుకుని పోయి సింహపు గుహలో పడదోసిరి. పడదోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయి తీసుకుని వచ్చి ఆ గృహద్వారమును వేసి దాన్ని మూసివేసిరి. మరియు దానియేలు గూర్చి రాజులకు తీర్మానము మారునేమో అని రాజు ముద్రను అతని అధికారులు ముద్ర వేసి దాన్ని ముద్రించిరి.
అయితే దానియేలుని సింహబోన్లో వేస్తే సింహాలు ఏం చేసినాయి? దానియేలు ప్రార్థన చేసిండు, తండ్రి నీకు ఇది అని దేవుడు అంతగనంగా దానియేలు మొరపెడితే దానియేలు ఏం చేసింది చూడు. అందుకు దానియేలు రాజు చిరకాలం సేవించున్నాక నేను దేవుని దృష్టికి రాజు చూడండి, రాజుకి నిద్ర పట్టకపోయాను. తెల్లవారుజాముననే రాజు వేగిరమే లేచి సింహాల గృహ దగ్గరకు త్వరపడిపోయాను. అతడు గృహము దగ్గరకు రాగానే దుఃఖస్వరంతో దానియేలు పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని కనుక ఆయన తన దూతలను ఆజ్ఞాపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. చూసారా, దానియేలు అంత ఘనంగా ప్రార్థన చేసిన అంత విశ్వాసంతో సింహాలే ఏం చేయలేకపోయినాయి. రాజా భయపడిపోయిండు, సింహాలు అయిపోయింది, ఇంకా ఆయన తినుంటాడేమోనని ఆయన నిద్ర పట్టక దానియేలు చూడటానికి ఎర్లీ మార్నింగ్ వస్తే దానియేలు జీవించి ఉన్నాడు. నీ దేవుడు నిన్ను రక్షించిండా అని అడిగిండు. అప్పుడు దేవుడు గొప్ప దేవుడు, అద్భుతకార్యుడు మన దేవుడు. మనం నమ్మి విశ్వసిస్తే మనం ఎంత ఆపదలో ఉన్నా, ఎంత దీనస్థితిలో ఉన్నా, ఎంత ఇదిలో ఉన్నా మన దేవుడు ఆదుకునే దేవుడు మన దేవుడు. మన దేవుడు గొప్ప దేవుడు, అద్భుతకార్యుడు, ఆశ్చర్యకార్యుడు, మహిమగల తండ్రి ఆయన. కాబట్టి మనం దేవుణ్ణి దానియేలు ఎంతగానో మొరపెట్టిండో, దానియేలు ఎంతగానో ప్రార్థించిండో మనం కూడా అలాగనే ప్రార్థిస్తాం. మనం కూడా మొరపెడదాం, మన అవసరాలను వేడుకుందాం. దానియేలు సింహబోన్లో కనపడిన సింహాల నుంచి కాపాడిన దేవదేవుడు మనకి చిన్న చిన్న అవసరాలు, మనకున్న కష్టాలు, శ్రమలు, పిల్లల ఉద్యోగాల విషయాలు, మన అనారోగ్య విషయాలు, మన ఆర్థిక సమస్యలు ఇవే కదా మనకు ఉండేటి. కాబట్టి మనం దేవుణ్ణి కానీ తప్పక కానీ మనం కానీ మొరపెట్టగలిగితే దానియేలుని కాపాడిన విధంగా మనల్ని కూడా దేవదేవుడు కాపాడగలడని మనం విశ్వసించి దేవుడిని నమ్ముకుంటే ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని ఆశించి కాపాడగలడని మనం వేడుకుందాం. ఈ వాక్యాన్ని మనం ఉంచుకొని, మన దృష్టిలో ఉంచుకొని ఈ దినమంతా మనం ప్రార్థనలో గడపగలిగితే ఆ దేవదేవుడు మన ప్రతి అవసరతను తీరుస్తాడని మనకు నమ్మకం ఉంచి ప్రార్థన చేద్దాం. భూమిని ఆకాశం సర్వలోకం ఏకరీతిగా పరిపాలించిన గొప్ప దేవుడు తండ్రి, గడిచిన రాత్రి కాలం సందులో మనం భద్రపరచుకొని ఈ ఉదయకాలం నేను ధ్యానించుకునే భాగ్యం మాకు దయచేసిన విధానాన్ని నీకు వెళ్ళిన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఉదయకాలంలో ఎంతమంది బిడ్డలై ప్రభా నాయన నీ ముందు మ్రోకరించి కన్నీటితో ప్రార్థిస్తున్నారు. అలాంటి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. వారి ప్రతి అవసరం తీర్చండి. వారు ఏ విషయంలో నిమిత్తమని అడుగుతున్నారు తండ్రి, అలాంటి విషయాలన్నింటిలో వారి కుటుంబ విషయాలు అయితే, ఆర్థిక పరమైన విషయాలు అయితే, బిడ్డల మ్యారేజ్ విషయాలు అయితేనేమి, బిడ్డల ఉద్యోగాల విషయాలు అయితే నేను ప్రభా ప్రార్థిస్తున్నారు. అలాంటి బిడ్డలందరినీ వారి కుటుంబాలను మీరు దీవించి వారికి కావాల్సిన ప్రతి అవసరం తీర్చి వారి కుటుంబాల్లో సంతోష సమాధానం కలుగజేయగలరని వేడుకుంటున్నాను తండ్రి. అలాగే ఎంతమంది యవ్వన బిడ్డల ప్రభా నాయన నీ మార్గం విడిచి సైతాన్ శోధనలో వెళుతున్నారు. వాళ్ళ బిడ్డలందరికీ మంచి మార్గాలు మరొక మారు ప్రభా నాయన నీ వాక్యాన్ని తెలుసుకున్న బిడ్డలందరూ మారు మనసును పొంది ప్రభా నీ మందిరంలో మంచి సాక్షులుగా నిలబడే భాగ్యాన్ని దయచేయగలరని వేడుకుంటున్నాను తండ్రి. అలాగే ఎంతమంది బిడ్డలై ప్రభా నాయన ఎగ్జామ్స్ నిమిత్తమై, కాంపిటీషన్ ఎగ్జామ్స్ నిమిత్తమై ప్రిపేర్ అవుతున్నారో, రాసి ఉన్నారో ప్రభా, అలాంటి బిడ్డలందరూ ప్రభా మంచి ఉద్యోగాలు దయచేయగలని, మంచి మార్కులతో విజయం చేకూర్చగలరని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభా నాయన ఎంతమంది తల్లిదండ్రులు ప్రభా మ్యారేజ్ల విషయాలు, బిడ్డల విషయాలు ప్రభా నాయన నీకు ప్రార్థిస్తున్నారు. బిడ్డలందరూ మీరు దీవించి ఆశీర్వదించి కాపాడగలరని వేడుకుంటున్నాం తండ్రి. వారికి మంచి మ్యాచింగ్ దొరికి మ్యారేజ్ జరుగులాగా బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. అలాగే ఎంతమంది అనారోగ్యాలతో బాధపడుతున్నారు తండ్రి, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా నాయన. నీ వాక్య పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి. ఈ ఉదయకాలంలో ఎంతమంది ప్రభా ప్రయాణాలు వెళ్తున్నారో ప్రభా, వారికి పోయి తిరిగి వచ్చే వరకు నీ సన్నిధిలో బిడ్డలను భద్రపరచుకోండి. ఉద్యోగాల నిమిత్తమై వెళుతున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభావం మీ కాపుదల్లో ఉంచుకోనండి. ఆ బిడ్డలు క్షేమంగా డ్యూటీలలోకి వెళ్ళి తిరిగి మళ్ళీ క్షేమంగా ఇంటికి చేరే వరకు ఆ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి కాపాడగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ఇంకా నీ వాక్యం తెలియక ఎంతమంది బిడ్డలు ప్రభా నాయన చెడు మార్గాల్లో వెళుతున్నారు, బిడ్డలందరికీ మారు మనసును కలుగజేసి మంచి మరొకసారి ప్రభా బిడ్డలు ఏ ముమ్మారు క్షమిస్తానని చెప్పిన తండ్రి, అలాగే మీరు దీవించి ఆశీర్వదించి కాపాడగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే దానియేలు ప్రార్థించగా ప్రభా నాయన సింహపు బోనులో ప్రభా సింహాలు కూడా ప్రభా నోళ్లు మూయించగల గొప్ప దయగల తండ్రి, దూతల చేత ప్రభా నాయన వాటి నోళ్లు మూయించిన గొప్ప దయగల తండ్రి ప్రభా, మీరు కూడా ప్రభా మా ప్రతి అవసరతను, ప్రతి కష్టాల నుంచి, ప్రతి బాధల నుంచి ప్రభా మమ్మల్ని తప్పించి మీరే మాకు తోడుగా ఉండి మా చుట్టూ నీ యొక్క బంగారు దూతలను కావలి ఉంచగలని ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి కాపాడగలని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే దానియేలులాగా ప్రభా ప్రార్థించే శక్తిని మీరు మాకు దయచేయగలరని ప్రభా నాయన, మాలో ఉండే ఎలాంటి సైతాన్ శోధనలు, సైతాన్ శక్తులను పారదోలి ప్రభా నాయన మీ వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు దయచేయగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా నాయన ఉదయకాలం సాయంకాలం మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ భద్రపరచుకోండి. మా షాపు విషయాల్లో కూడా మీరు సాయం దయచేయండి. షాపుల చుట్టూ యొక్క బంగారు దూతలు కావలసిన షాపులు నడిపించుకునే జ్ఞానాన్ని, తెలివిని, ఓర్పును, శాంతాన్ని మీరు మాకు దయచేయండి. ఎలాంటి సైతాన్ శోధనలు, సైతాన్ శక్తులు తావీక ప్రభా వాటిని మీ వాక్యం ద్వారా ఎదుర్కొనే భాగ్యాన్ని మీరు మాకు దయచేయగలరని వేడుకుంటున్నాం. మా ఇరువురికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. మాలో ఉన్న బలహీనతలు తీసివేసి పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేసి మా కుటుంబాలు కూడా మీరు దీవించండి. అలాగే మా బిడ్డల కుటుంబాలను కూడా మీరు దీవించి ఆశీర్వదించి మా బంధుమిత్రులను ఆశీర్వదించి కాపాడండి.
అలాగే ప్రభా, ఈ వాక్య పరిచర్య నిమిత్తమై ప్రభా యూట్యూబ్ ఛానల్ మీరు దీవించి ఆశీర్వదిస్తున్న విధానాన్ని నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ చిత్తమై ఉంటే ప్రభా నీ వాక్య పరిచర్య చేయుటకు మమ్మల్ని వాడుకోగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా నాయన, గొప్ప దేవుడు కనుక ప్రభా నాయన, ఇది ఈ వృద్ధాప్యంలో ప్రభా ఎంతోమంది ప్రభా నాయన నీ వాక్య పరిచర్య చేయుచున్నారు తండ్రి. అలాంటి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. యవ్వన బిడ్డలు కూడా నీ పరిచర్య చేయుచున్నారు. అలాంటి బిడ్డలు కూడా మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. అలాగే ప్రభా, ఇంకా ఎంతోమంది ప్రభా నాయన పేద బిడ్డలకి ఆర్థికంగా సహాయం చేస్తున్న ప్రతి ఒక్క యవ్వన బిడ్డని ప్రభా, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. ప్రభా నాయన, వారి సహాయం చేస్తున్న వారి హస్తాలను మీరు దీవించండి. వారి కుటుంబాలను ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా దీవించి వారి బిడ్డలను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించి కాపాడగలరని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభా నాయన, ఈ ఉదయకాలంలో ఎక్కడెక్కడైతే నీ వాక్య పరిచర్య జరుగుతుందో అక్కడంతా మీరే ఉండి ప్రభా నడిపించగలరని వేడుకుంటున్నాను తండ్రి. అలాగనే ప్రభా నాయన, గొప్ప దేవుడు, అద్భుతకార్యుడు, ఆశ్చర్యకార్యుడు, మహిమగల తండ్రివి కనుక ప్రభా, మా పొలం విషయంలో కూడా మీరు సాయం దయచేయండి. ఎవరైతే దాన్ని ఆక్రమించుకుని ఉన్నారో వారి మనసులో మార్చి మా పొలాన్ని మాకు స్వాధీనపరిచి దాన్ని అమ్మి ప్రభు మాకున్న ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగించుకునే భాగ్యాన్ని మీరు మాకు దయచేయగలరు. ప్రభా, నిన్ను నమ్ముకున్న బిడ్డలు కనుక మీకు అసాధ్యమైనటువంటిది ఏమీ లేదు, సమస్తం సాధ్యమే కనుక ప్రభా, మాలాగా ఎంతమంది బిడ్డలై ప్రభా ప్రార్థిస్తున్నారు బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వారికి కావాల్సిన అవసరాలు మీరు తోడుగా ఉండండి. యవ్వన బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. విదేశాల్లో చదువుకుంటున్న ప్రభా యవ్వన బిడ్డలు కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. బిడ్డలు రాకపోక విషయాల్లో మీరు తోడుగా ఉండండి. ఎలాంటి సైతాన్ శోధనలు, సైతాన్ శక్తులు ప్రభా బిడ్డలను ఆవరించక బిడ్డలకు మీ కాపుదలలో భద్రపరచుకోగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగనే ప్రభా నాయన, మా నిమిత్తం మా కుటుంబం ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మా యూట్యూబ్ ఛానల్ గురించి ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరే దీవించి ఆశీర్వదించి కాపాడగలరని ప్రభా నాయన, మమ్మల్ని రాత్రి కాలం అంతా సన్నిధిలో భద్రపరుచుకుని ఉదయకాలం మంచి మెలకువను దయచేసి నీ వాక్య పరిచర్యలో మాకు భాగస్థులు చేసిన విధానాన్ని కూడా నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభుత్వ కుమారుడు యేసుక్రీస్తు పేరిట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు తెలియజేసుకుంటాను. మా తరపున, మా కుటుంబం తరపున మీ అందరికీ మా నిండైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు వాగ్దానం, దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని అందరూ గుర్తుపెట్టుకోనండి. దానియేలు ఎలా ప్రార్థన చేసి సింహపు బోనుల నుంచి బయటకు రాగలిగినా అలాగనే మనం కూడా ప్రార్థించి మన కష్టాల నుంచి, మన బాధల, శ్రమల నుంచి కూడా మనం బయటకు రాగలమని ఆ దేవదేవుని ప్రార్థిద్దాం. ఆమేన్.